నమస్తే, జర్నలిస్ట్ KMR. Telugu రాష్ట్రాల్లో కార్పొరేట్ విద్యా సంస్థలు నిబంధనలకు నీళ్లు వదులుతున్నాయి. ఎక్కడ కూడా విద్యాశాఖ నిబంధనలు పట్టించుకునే పరిస్థితి లేదు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో మరి పెద్ద పెద్ద కార్పొరేట్ విద్యా సంస్థలు కోట్ల రూపాయలు ఆదాయ వనరుల కోసమే తప్ప కార్పొరేట్ సెక్టార్ అంతా కూడా పిల్లల దగ్గర లక్షలాది రూపాయల ఫీజులు వసూలు చేసి వాళ్ళకి ఎక్కడా కూడా వెసులుబాటు లేకుండా ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలు, ప్రైవేట్ స్కూల్స్ మరి వీళ్ళు నిర్వహిస్తున్న భవనాలు కనీసం వెలుతురు కానీ, పిల్లలకు వెళ్ళడానికి రావడానికి కానీ, ఆ ట్రాన్స్పోర్ట్ కానీ, గాలి కానీ, లైటింగ్ కానీ ఇవన్నీ ఏమీ ఉండవు. ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు చాలా చోట్ల పెద్ద పెద్ద బిల్డింగుల్లో అద్దెకు తీసుకుని విద్యా సంస్థలు నడుపుతున్నారు. కానీ ఆ విద్యా సంస్థల రూములు చాలా ఇరుకుగా ఉంటాయి. మరి కనీసం ఎవరు పట్టించుకునేవాళ్ళు లేరు. విద్యాశాఖ అధికారులు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్కి విద్యాశాఖ మంత్రి. మరి ఆయనకి ఇవన్నీ కనిపిస్తున్నాయా కనబడట్లేదా అంటే మరి ఇప్పటికే సంస్కరణల దిశగా విద్యాశాఖను తీసుకెళ్తున్నా అని చెప్పి పదే పదే చెప్తున్నారు నారా లోకేష్ గారు. మరి ప్రైవేట్ కాలేజీలు, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్, మరి ఏ భవనం దాని వెడల్పు ఏంటి, వైశాల్యం ఎంత, రూమ్ వైశాల్యం ఎంత ఉండాలి, పిల్లలకి గాలి, వెలుతురు, నీరు అవన్నీ కూడా సమకూరాలి కదా. అవన్నీ పెట్టకుండా విద్యా సంస్థలు పిల్లల దగ్గర లక్షల రూపాయల ఫీజులు గుంజి విద్యను ఒక వ్యాపారపరంగా చేసిన private schools and private corporate విద్యా సంస్థలు. మరి ఈ తంతు నడుస్తున్నప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది, విద్యాశాఖ మంత్రి ఏం చేస్తున్నాడని కూడా విమర్శలు వస్తున్నాయి. సెలవు దినాల్లో వాళ్ళకి విద్యా సంస్థలకు సంబంధించి క్లాసులు ఉంటాయి. మరి పిల్లలకి మధ్య మధ్యలో కాస్త ఊరట కలిగించేలా వాళ్ళకి ఆటలు, స్పోర్ట్స్ నిర్వహించాలి. ఎక్కడ కూడా ఆట స్థలాలు ఉండవు. అదే ఇరుకిరుకు భవనాల్లో ఇరుకిరుగ్గా కూర్చుని గాలి, వెలుతురు ఇవన్నీ కూడా ఏమీ ఉండదు. మరి అలాంటి లేని భవనాల్లో వందల సంఖ్యలో ఉన్నాయి. ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అంటే కార్పొరేట్ సెక్టార్ నుండి కోట్ల రూపాయలు పార్టీ విరాళాలు సేకరించి వాళ్ళు పట్టించుకోకపోయినా, నిబంధనలు పాటించకపోయినా ప్రభుత్వం కానీ విద్యాశాఖ కానీ పట్టించుకోదా? అంటే పార్టీకి ప్రభుత్వాలకి కావాల్సిన విరాళాలు ఇస్తే ఆ విద్యా సంస్థ ఎన్నైనా చేయొచ్చా, ఎలాగైనా చేయొచ్చా, చట్ట విరుద్ధంగా చేసినా ప్రభుత్వం పట్టించుకుంటుందా లేదా అనేది పెద్ద చర్చ నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో మరి కీలకమైన విద్యా సంస్థలు చాలా ఉన్నాయి. అటు పక్క నారాయణ కానీ, ఓ పక్క చైతన్య కానీ, ఓ పక్క ప్రైవేట్ విద్యా సంస్థలు అయితే కోకొల్లలుగా ఉన్నాయి.
అన్ని జిల్లాల్లో ఉన్నాయి. ప్రతి జిల్లా కేంద్రంలో ఈ విద్యా సంస్థలు కనీసం నిబంధనలు పాటించకుండా పిల్లల ప్రాణాలతో చెలగాట మారుతున్నప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది? విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి ఇవన్నీ కనపడటం లేదా అనేది కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. మరి అలాంటి పరిస్థితుల్లో పిల్లలకు కావాల్సిన సౌకర్యాలు, మౌలిక సదుపాయాలు కల్పించాలి. వారి ఆట స్థలం అంటే గ్రౌండ్ ఏర్పాటు చేయాలి. కంపల్సరీ గ్రౌండ్ ఉంటేనే పర్మిషన్ ఇవ్వాలి. ఇవన్నీ లేకుండా స్కూల్ యాజమాన్యాలు లాలూచిపడి వీళ్ళ దగ్గర రకరకాల రూపాలు లంచాలకు అలవాటు పడి పర్మిషన్లు ఇచ్చేసి ఇష్టం వచ్చినట్టుగా విద్యా సంస్థలు నడుపుతుంటే విద్యాశాఖ అధికారులు కానీ విద్యాశాఖ మంత్రి చూస్తూ ఉంటారు. ఇది తెలుగు రాష్ట్రాల్లో కానీ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా ఇదే జరుగుతున్న తంతు ఇది. మరి కార్పొరేట్ కాలేజీలు నారాయణ, చైతన్య, ఇంకా చాలా కాలేజీలు ఉన్నాయి. ఇవన్నీ ఏంటి పరిస్థితి? ప్రతి చోట అపార్ట్మెంట్, పెద్ద పెద్ద బిల్డింగ్లో క్లాసులు జరుగుతున్నాయి. మరి ఆ పిల్లలకి గాలేడేది ఎక్కడ, వెళ్ళటానికి ఏంటి? అసలు అపార్ట్మెంట్లో ఆ బిల్డింగ్స్లో ఎక్కడ కూడా ఆట స్థలాలు లేవు, లేకుండా ఎక్కడ కూడా పెట్టకూడదని నిబంధనలు ఉన్నాయి. మరి విద్యాశాఖ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? మరి ఏ విధంగా స్పందిస్తారు? ప్రైవేట్ స్కూల్స్ అయితే చెప్పనవసరం, వాళ్ళ ఇష్టం వచ్చింది చిన్న చిన్న బిల్డింగ్లు తీసుకోవడం, పిల్లలందరినీ తీసుకుని లోపల కూర్చోబెట్టడం, వాళ్ళు గాలి ఆడినా ఆడకపోయినా పర్లా. మరి జిల్లా కేంద్రాలు ఉన్న జిల్లా కలెక్టర్లు కానీ విద్యాశాఖ అధికారులు కానీ ఏం చేస్తున్నారని కూడా విమర్శలు వస్తున్నాయి. మరి విద్యాశాఖ అధికారులు ఇప్పటికైనా మేలుకుని ఈ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలపైన తనిఖీలు చేస్తే పిల్లలకి ఎలాంటి వసతులు, ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి, లేదంటే విద్యా సంస్థల పనితీరు ఏ విధంగా ఉందో కూడా జిల్లా యంత్రాలకు అర్థమవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తేనే బాగుంటుందనేది స్థానికంగా ఉన్న విద్యా సంస్థలకు సంబంధించిన పిల్లల పేరెంట్స్ చెప్తున్నారు. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.